Hi friends, welcome to our channel. ఈరోజు మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసినాం. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ ఇదంతా మన షెడ్. ఈ షెడ్ ఆల్రెడీ మీకు మన పాత వీడియోలలో మీరు చూసే ఉంటారు. ఇది మన గడ్డి, ఇది చెరుకు గడ్డి మనం నాటిండేది. తర్వాత ఇక్కడ ఉంది కదా పనస చెట్టు, చచ్చిపోయింది అనుకున్నాము, మళ్ళా వస్తుంది. ఆడో బాదం చెట్టు ఉంది, ఇక్కడ సపోర్ట్ చెట్టు ఉంది, ఇక్కడ మళ్ళీ ఒక బాదం చెట్టు నాటినాం చూడండి ఇది. తర్వాత గడ్డికి వారంటీ అక్కడ చుట్టూ ఇట్లా అన్నీ ఒక 15 టెంకాయ చెట్లు అయితే ఉన్నాయి. ఇది చూడండి ఆవు కొరికేసింది. ఈ పట్టలు కొంచెం పెరగను, ఆవులు తినేను, అట్లే సరిపోతుంది. ఇది వర్షం వల్ల కాబట్టి బాగుంది, లేకంటే మొత్తం చూడండి అడుగులు ఎట్లా ఉన్నాయి, రొచ్చు రొచ్చు బురద అయిపోతుంది ఎక్కువ. ఇది ఇది దీని పేరు ఏదో చెప్పినాడబ్బా, ఇది వాటర్ యాపిల్ ఏదో చెప్పినాడు పేరు ఆ చెట్టు. ఇది అంతా రోగం పడిపోయి బొక్కలు పడిపోయింది చూడండి ఆకే. ఈ చెట్టు ఏదో భలే గుబురుగా వచ్చింది చూడండి ఎట్లుందో. అంతా ఏదో చిన్న చిన్న కాయల్లాగా ఉన్నాయి చూసేకి. చూడండి ఆవులకి దోమలు ఉంటాయి కదా, సాయంత్రం దోమలు వాలినప్పుడైతే ఆ వారం నుంచి దాన్ని రాకుండా వెళ్ళిపోతాయి అట్లా ఆవులు. చూడండి ఇది ఇక్కడ మొన్ను పడిపోవడం వల్ల ఏర్లు కనపడుతున్నాయి టెంకాయ చెట్టుకి. ఇవి అయింటుంది ఒక సుమారుగా ఒక 2 years దాకా అయింటుంది నాటి. ఇప్పుడిప్పుడే పెద్ద పెరుగుతానే. ఇప్పుడు అల్లనేడు చెట్టు ఉంది చూడండి ఇక్కడ మొత్తం వాటర్ యాపిల్ చూపించాను కదా, వాటర్ యాపిల్ బొక్కలు పడినట్లే దీనికి కానీ చూడండి మొత్తం ఆకంతా బొక్కలు పడిపోయింది. దీనికి ఏమన్నా ఆకులు బొక్క పడకన్నా చెట్టు బాగా పెరిగేదానికి మీకు ఏమన్నా మందు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. పక్కనే గోరింటాకు చెట్టు ఉంది, కావాలంటే రండి పెరుక్కోబోదురు. ఇది మా ఇంటి వెనకాల ఉన్నాయి అట్టి పిలకలు, ఆ పిలకలు తెచ్చి ఒకటి నాటినాం. ఇది పెద్దదైంది, ఇంకా దాని పక్కన ఇంకా వేరే వేరే అన్నీ వచ్చేస్తాయి, అల్లకపోతుంది అది. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా పొడుగుగా, అది మునక్కాయ చెట్టు. ఇక్కడ మునగ చెట్టు ఉంది, అక్కడ చూస్తానరా ఆడో పెద్దది, అక్కడ మునగ చెట్టు ఉంది. ఇంక ఇది మా ఊరి వంక చెరువు నుంచి ఇంక ఇట్లే కలకడ జర్రికోన ఉంది కదా, జర్రికోనకైతే పోతుంది ఈ నీళ్ళు. అక్కడ పెద్ద చెట్టు కనిపిస్తుంది, ఆ పెద్ద చెట్టు మామూలు నేరేడుకాయలు ఉంటాయి కదా, నల్ల నేరేడుకాయలు. మామూలుగా అందరూ తినేది అల్ల నేరేడుకాయలు తింటారు పెద్ద పెద్ద కొనుక్కొని. కానీ మా పల్లెలో ఇది ఫేమస్. ఎన్నిసార్లు ఆ చెట్టు ఎక్కినామో, ఆ చెట్టు ఎక్కి దిగలేక అగసాట్లు పడి ఆ పక్క చెట్లలో యాలాడి ఆ కొమ్మలు ఇరిగిపోయి కింద పడి ఇంట్లో దెంగులు తిని చాలా చేసినాంలే ఇవంతా. ఏమంటే అప్పుడు షూట్ చేయడానికి కెమెరాలు కెమెరాలు ఏం లేవు. చూడండి, ఇదే నేరేడు చెట్టు. ఇక్కడ నీళ్లు మామూలు వంకపోతే ఆ ముందరే చెక్ డ్యామ్ ఉంది కాబట్టి ఈ నీళ్ళన్నీ స్టాక్ ఉంటాయి ఇక్కడ. ఇది చూడండి, ముందు నార్మల్ గడ్డి ఉండే మాకు. ఏంది ఆ గడ్డి పెద్ద పెద్ద గంటలు చూడండి, గంటలు ఎంత గంట పెరిగిందో. ఈ గంట చూడండి ఎంత ఉందో, ఇంత పెద్ద పెరిగిపోతుంది కానీ గడ్డి మాత్రము చాలా పెరగనే పెరగదు. అందుకే ఇది రీసెంట్గా నాటినాము, సుమారుగా ఒక నెల అవుతుంది. చూడండి ఎంత ఎత్తు పెరిగిందో. ఇది చెరుకు గడ్డి. ఆడ మన స్టార్టింగ్లో చూసారు కదా గడ్డి, వీడియో స్టార్టింగ్ ఆ గడ్డి అనమాట ఇది. ఇది ఏంలే చక్కగా చూడండి, ఇట్లా మామూలు చెరుకు ఉంటుంది కదా, చెరుకులాగా అంతే. ఆ కోలి ఇట్లా చెక్కేస్తే అదే బతికిపోతుంది అంతే. ఇదైతే బాగా చాలా రోజులు వస్తుందని మనకు ఎత్తుగాని బాగా పెరుగుతుంది. మనకి ఎట్లా కత్తిరించే మిషన్ ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఈ గడ్డి ఇక్కడ అక్కడి నుంచి ఈ లాస్ట్ వరకు ఈడొక్కై నాటినాము. చూడండి, ఆవులకి వేసింటే ఆవులు తినేసి మిగిలిందంతా ఇక్కడ మళ్ళీ మోసులు వచ్చేసినాయి అంతా. అక్కడ చిన్న ఆ కమ్మ ఉంది కదా, ఆ కమ్మాని కింద వానాకాలం వస్తే పుట్టగొడుగులు కొదవ ఉండదు. ఇంకా ఇదంతా పుట్టగొడుగులు ఫుల్గా లేస్తాయి. ఎప్పుడైనా ఒకసారి ఈసారి లేచినప్పుడు వానాకాలంలో వీడియో తీసి చూపిస్తాం మీకు. ఇప్పుడు ఇక్కడ గడ్డి లేదని మనకు మనం ఆవులు షెడ్ దగ్గర కట్టేస్తున్నాం. గడ్డి ఉంటే ఇక్కడే నీళ్ళు తాపేసి ఈ చెట్లు ఉన్నాయి కదా అక్కడ, ఈ చెట్లకు అంతటికీ మన ఆవులు ఇక్కడే మధ్యాహ్నం కట్టేస్తాం. ఇంకొకేసారి పొద్దున్నే తోలుకొని వస్తే ఇంకా సాయంత్రమే తోలుకుపోయేది మళ్ళీ. చూడండి గడ్డి పెరిగింది. ఇది ఫస్ట్ కోత కోసినప్పుడు అయితే నేనే కోస్తా, మీకు చూపిస్తా. మా అమ్మ అక్కడ గడ్డి చాలని చెప్పి రచ్చకేసుకొని చూడండి, ఇదంతా మిరప చెట్లు ఇవి. ఈ కొంచెం మిరప చెట్లు నాటినాం కూరకి, అవి కొనుక్కొని వచ్చే పని లేకున్నా ఈ మిరప చెట్లు ఉన్నాయి. ఇది చుక్కాకు, చుక్కాకు ఇది. ఇది ఏమాకో తెలియలా, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి చిన్న చిన్న ఆకులు ఉన్నాయి ఏదో. ఇవైతే అలసందలు. ఇవి గుమ్మడి తీగ అనుకుంటా, గుమ్మడి తీగ లాగే ఉంది, పెద్ద పెద్ద గుమ్మడి తీగలే, గుమ్మడి తీగ అది. గుమ్మడి తీగ మళ్ళా బీరకాయ అర్థం కాల. నెక్స్ట్ ఇవి మొటిక్ చెట్లు చూడండి, మొటిక్ చెట్లు ఇవి. పూత వచ్చింది ఇప్పుడు, ఇప్పుడే పూత. సరిగా బతకలా ఇవి. ఇంకా అక్కడ గడ్డిలో నుంచి దావ లేదని ఈ పక్కన దావ పెట్టుకున్నాం మేము. చూడండి ఇప్పుడు ఆ గడ్డి మనకు సరిపోక ఆవులు ఇప్పుడు వర్షం అన్నప్పుడు చాలా కష్టం అయిపోతుంది ఆవులు బయట తోలుకొని పోయి మళ్ళీ తోలుకొని వచ్చేకి. అందుకే వాన పడకనే ఉన్నప్పుడు కానీ మనము గడ్డి కోసేద్దాంలేని. చూడండి ఈ కయ్య ఆ మెట్టన ఉంది కదా, ఆ మెట్టన ఈ రెండు కయ్యలు అయితే దున్నిచ్చి పెట్టినాము. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏమంటే ఎరువు దిబ్బలు ఉన్నాయి కదా, ఈ ఎరువు దిబ్బల ముందు తోలిచి పెట్టినాం మేము బాగా కుల్లని అని. ఈ ఎరువు దిబ్బలంతా చెల్లాడి ఈ కైకి వేసేయాల. ఇదంతా చెల్లాడి ఈ కైకు. ఆ పైన కల్లా 2 దిబ్బలు ఉన్నాయి కదా, ఆడ చూడండి, ఆడొక దిబ్బ ఉంది, ఆ లాస్ట్ ఒక దిబ్బ ఉంది. ఈ 2 దిబ్బలు ఆ కైకి వేసేయాల. తెచ్చినాము 2 బేసన్లు తెచ్చినాం, ఒక చాట ఒక పార తెచ్చినాం. ఈ గడ్డి ఉంది కదా, ఈ 2 కైలల్లో పండేది అది ఒరిగడ్డి. లాస్ట్ ఇయరేలే, సంవత్సరం అవుతుంది. అక్కడ ఉంది కదా పెద్ద యాప చెట్టు, ఆ యాప చెట్టు నుంచి ఇక్కడ వరకు వేసింటే అయిపోయింది. మిగతాది కుళ్ళిపోయింది, ఇంకొంచెం ఉంది అంతే. నెక్స్ట్ ఇంకా ఎరువు చిల్లాడే చూపిస్తా మీకు, మేము ఎట్లా చిల్లాడతాము. ఆవులు ఎక్కడా వెళ్ళిపోకన్నా ఇంకా మేపేదానికి ఎవరు లేరు కదా, మేము ముగ్గురు ఎరువు వేస్తూ ఉంటాము. అందుకే మా అమ్మ మా నాయన ఆవులు చూడండి అక్కడ కట్టేస్తాండ్రు. డ్రిప్ వైర్లు ఉంటాయి కదా, డ్రిప్ వైర్లు తీసుకొని పొడుగుగా కట్టేసేస్తాండ్రు. ఇంకా వదిలేస్తే ఆ కంప చెట్లు ఆ పక్కనంతా కంప చెట్లే, ఇంకా చాలా దూరము. ఇంకా కంప చెట్లలోకి వెళ్ళిపోతే కన్నాగసాట్లు పడాలి తోలకొచ్చేకి. అందుకే అక్కడ వెళ్ళిపోకన్నా లాస్ట్లో పొడుగుటి వైర్లు వేసి కట్టేసేస్తాండ్రు. మేసినంత దూరం మేనీలే, ఇంకా మనం పని చేసుకుంటూ ఉండొచ్చు నీడ అని. చూడండి దీంట్లో కానీ గడ్డి ఫుల్గా ఉండే, కానీ ఇంకా గడ్డి మనకు కోసేసేకి లేదు కాబట్టి ఇంక ఇది చిల్లాడేసి నాటేస్తే ఒక 2 నెలలకంతా వచ్చేస్తుంది. చూసే పనిలో ఒక 2 నెలలు అంటే ఇంకెట్లా ఒకట్లా టైం పాస్ చేయాలంతే. ఇది ఈ 2 కానీ నాటేస్తే ఇంకా ఆ పక్క ఉంది కదా, ఈ 3 కలిసిపోతాయి. ఆడ మనకు షెడ్ దగ్గర ఒక కయ్య ఉంది కదా, ఆ కయ్య సరిపోతుంది అబ్బా మనకి. గడ్డితో అయితే ప్రాబ్లం ఉండదు మళ్ళీ. ఇప్పుడు నేను మళ్ళీ మన షెడ్ దగ్గర గడ్డి ఉంది కదా మంది చూడండి, గడ్డి దగ్గరకి అయితే వచ్చేసిన. ఎందుకంటే ఇప్పుడు మనం అక్కడ ఎరువు వేస్తున్నాం కదా, మనం నీళ్ళు ఎతకపోవాలా తాగేదానికి. ఇంకా మనకు దప్పికేసినప్పుడు నీళ్ళు లేవు, ఇంకా కరెంటు మళ్ళీ వెళ్ళిపోతుంది కాసేపు ఉండి. ఇప్పుడే నీళ్ళు ఇడుచుకుంటే అక్కడ మనకు లాస్ట్లో గడ్డి దగ్గర పైప్కి ఫుల్గా తన్నేస్తాయి కాబట్టి పైప్లో నీళ్ళు ఉంటాయి, ఎప్పుడైనా తాగొచ్చని మళ్ళా నేను ఇక్కడికి వచ్చేసిన. ఇప్పుడు మోటార్ ఎడుద్దాం మనము. మా ట్రాన్స్ఫారము ఇదే మాది బోరు, ఇడుద్దాం. పచ్చ బటన్ ఇటు చేసిన. ఇక్కడ తిప్పాల గేట్ వాల్ చూడండి, గేట్ వాల్ ఉంది కదా.
స్ట్రైట్ తిప్పేసిన. కాసేపు తర్వాత అక్కడ నీళ్ళు నిండిపోతే ఆపేద్దాం. ఇక్కడ చూడండి, మన బోర్ దగ్గర టెంకాయ చెట్టు పెద్దది అయిపోయింది. కాకుంటే పైన లైన్ ఉంది, ఆ పట్టలు దానికి తగిలినప్పుడు పట్టలు కొట్టేయాల్సి ఉంటుంది, ఇంకా ఏం చేయలేం. ఇప్పుడు ప్లానింగ్ లేకుండా నాటేసినాం. ఆడంటే ఆడ చూడండి, ఈ వారంటీ అవే ఆడ వేపమాన్ ఉంది, ఆ వేపమాన్ మొదిట్లో నాటినాం. మా నాయన మళ్ళా దాంట్లో మునగ చెట్టు ఎత్తుకొచ్చి పెట్టినాడు. అట్లా అన్నీ అట్లా వట్టం పనులు చేసి పెట్టినాం. ఇంక ఈ పక్కంతా ఇట్లా షెడ్ వరకు గడ్డి ఉంది. నీళ్ళు పోతానాయి. కాసేపు ఆగిన తర్వాత ఆఫ్ చేద్దాం. ఒక 2 నిమిషాలు అయితే వినాయి. 2 నిమిషాలు పోయిన తర్వాత ఆపేసిన. ఇది ఇంకా లాక్ వేయాలా, స్టాపర్ పెట్టి లాక్ వేసేస్తే పైన సంచి కప్పేసినాం. ఇంకా వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండి అని ఇడిసేసిన ఫ్రెండ్స్. ఎండ లేదని ఎరువేసేదానికి వస్తే వచ్చేసింది ఎండ. చూడండి ఎట్లా కొడుతుందో, కళ్ళకే కొడుతుంది స్ట్రైట్. చూడండి ఈ గడ్డి కోసి చాలా రోజులు ఏం కాల, ఒక 15 రోజులు అవుతూ ఉంటుంది అంతే. ఒక 15-20 రోజులకే చూడండి ఎట్లా వచ్చేసిందో, పెరిగిపోయింది. ఇదంతా చెరుకు గడ్డి, ఇదేందో తెలియదు ఈ గడ్డి పేరు. చూడండి ఇది ఇంతే పెరిగేది, ఎక్కడుందా ఇది చూడండి, ఇంతే హైట్ ఇది పెరిగేది. ఈ గడ్డి ఇంకా పెరగదు, అదైతే ఫుల్గా పెరిగిపోతుంది, ఒక 7-8 అడుగుల దాకా పెరిగిపోతుంది. ఇది అంటే మనకు మన నడుము ఎత్తు వస్తుంది అంతే. ఇది ఇక్కడ పెరిగింది కదా, ఇంతే, ఇంకా పెరగదు ఇది. ఇక్కడ దీనికి ఇబ్బంది అవుతుందని దీన్ని కొట్టేసినాము. దీన్ని కొట్టేస్తే చూడండి మళ్ళీ పక్కన ఇంకోటి వచ్చేసింది. <laughs> ఇది కన్నా పెరికేస్తే ఇంకా మా అమ్మ అన్నంగం పెట్టదు నాకు. ఆల్రెడీ అది కొట్టేసిన దానికి పెద్ద రచ్చ అయిపోయింది. మునక్కాయలు ఇంకా పొయ్యి మనంగా ఎరువు వేయాల. ఎరువు వేసేది టైం ల్యాప్స్ పెడతా, చూసి ఎంజాయ్ చేయండి.
టైం ఇప్పుడు 4:30 అవుతుంది, కరెక్ట్గా 4:29 అవుతుంది. మేము 2:30కు స్టార్ట్ చేస్తే ఈ టైం అయితే పట్టింది. చూడండి, అక్కడ ఓ దిబ్బ ఉంది, ఇక్కడ ఓ దిబ్బ ఉంది కదా. ఇది 2 లోడ్లు కలిపి ఒక లోడ్ దాకా అయిపోయింది. ఆ లాస్ట్లో ఒక హాఫ్ లోడ్ దాకా కొనింది, హాఫ్ లోడ్ వేసేసినాం. చూడండి ఎట్లా జిల్లా అన్నాము. ఇట్లా మనం ఫస్ట్ మోటార్ వదిలినాం కదా పోయి, మోటార్ వదిలినప్పుడైతే ఆ నీళ్ళు వచ్చి ఇక్కడ తన్నేసి ఉంటాయి డౌన్ కాబట్టి. ఆ డౌన్లో ఇంకా మనం ఆ సన్న పైపు ఉంది కదా, డ్రిప్ పైపు, ఆ పైపులో నుంచి నీళ్ళు తాగాలంతే.
ఎవరో పైపుకి కానీ బొక్క పెట్టేసినారు, సన్నగా పైన అయితే నీళ్లు పోతా ఉన్నాయి. ఇట్లా వస్తాయి నీళ్ళు. అదంతా డౌన్ కాబట్టి మనకు నీళ్ళతో ఇబ్బంది ఉండదు. ఎప్పుడైనా ఇంకా గొర్రెలోళ్ళు మేకలోళ్ళు అందరూ పట్టుకుంటారు ఇక్కడ. అందుకే అప్పుడప్పుడు మోటార్ వదులుతాము ఇక్కడ. కానీ చూడండి అక్కడ పైన సన్నగా పోతానాయి కదా, అక్కడైతే పిన్సుతోనో దేనితోనో బొక్క పెట్టినారో లేదా ఆవులు దొక్కేసినా తెలియదు. మళ్ళీ మంచిగా మడిచి మనం ఆ చెట్లల్లో చెక్కేస్తే నీళ్ళు ఎక్కడా పోకన్నా అట్లే ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరో వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం.